ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా రిటర్న్ గిఫ్ట్స్ బ్యాగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మా భవిన్ బర్త్డేకి టీచర్స్కి గిఫ్ట్స్ ఇవ్వడానికి లోపల ప్యాక్ చేసి ఉత్తిగా వేస్తే బాగోదు కాబట్టి ఇలా ఇంట్లో ఉన్న న్యూస్ పేపర్స్ తోటే, నేను ఎక్స్ట్రా కలర్ పేపర్స్ కూడా వాడట్లేదు. సో వేస్ట్ నుంచి మనం మంచిగా ఏదైనా రెడీ చేసుకోవచ్చు కాబట్టి నేను రిటర్న్ గిఫ్ట్స్గా బ్యాగ్స్కి న్యూస్ పేపర్ యూజ్ చేసుకుని బ్యాగ్ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఈ ఉత్తి న్యూస్ పేపర్ కొంచెం ఏదైనా కొంచెం టచ్ అప్ ఇవ్వాలి కాబట్టి మా భవిన్ బర్త్డే ప్రింట్అవుట్ తీసి హ్యాపీ బర్త్డే భవిన్ అని చెప్పి ఇక్కడ స్టెపుల్ చేశాను. అవి కూడా నేను జస్ట్ ప్రింట్అవుట్స్ తీసుకున్నాను. సో ఇప్పుడు నేను ఇది ఎలా చేశానో చూసేద్దాం ఒకసారి. ఒక సైడ్ న్యూస్ పేపర్ తీసుకోండి. మనం గిఫ్ట్కి సరిపడా సైజు బట్టి మనం తీసుకోవాలి. నాకు కొంచెం బాక్స్ ఈ సైజు ఉంది కాబట్టి నేను కొంచెం పెద్దగానే చేసుకుంటున్నాను. ఫస్ట్ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత మన సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. మన సైజ్ బట్టి మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇది దీనికి మెజర్మెంట్స్ అంటూ పర్టికులర్గా లేదు, మనం తీసుకున్న ఐటెం బట్టి మనం ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఫెవిస్టిక్ ఉంది కదా, ఫెవిస్టిక్ అయితే ఈజీగా అయిపోతుంది. ఫెవికాల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మీకు అవైలబిలిటీలో ఉన్న గమ్ యూజ్ చేసుకొని అతికించుకోండి. చూసారా, వెంటనే అయిపోయింది. ఇప్పుడు ఎలా అయిపోయింది కదా. దీన్ని ఫోల్డ్ చేసుకున్న దాన్ని పైకి పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం మనకి బార్డర్ నీట్గా కనిపిస్తుంది కాబట్టి. సో ఇలా సింగిల్గా కట్ చేసుకున్న పేపర్ని మనం వెనక ఫోల్డ్ చేసుకోవాలి. మనం బాక్స్ ఎంత అయితే ఉందో అంతవరకు ఫోల్డ్ చేసుకొని ఈ రెండు జాయిన్ చేసుకొని గమ్ పెట్టుకోవాలి. మీకు ఇప్పుడు కొంచెం నలిగిపోయినట్టు కనిపించవచ్చు, బట్ మొత్తం అయ్యాక బాక్స్ పెట్టాక మీకు ఆ స్టిఫ్నెస్ వస్తుంది. ఇప్పుడు జస్ట్ హెయిర్ ఉంది కాబట్టి మీకు అలా కొంచెం నలిగినట్టు ఉంటుంది, కానీ ఒకసారి అంటించి బాక్స్ పెట్టాక చూపిస్తాను, అప్పుడు మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను బాక్స్లో ఏమేమి పెడతానో చేసి చూపిస్తాను. బాక్స్లో ఏమేమి పెడుతున్నానో ఒకసారి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫ్రూటీ, మేము పిచ్చినవన్నీ తాగడానికి అందులో ఒక యాపిల్ పెడుతున్నాను. అండ్ హాట్ 2 సెకనాలు and chocolate dark fantasy choco piece. ఇవి డబ్బాలో పెట్టి క్లోజ్ చేస్తున్నాను. ఇది నేను ఇచ్చే డబ్బా. అండ్ ఇది నేను తీసుకున్న ప్రిపేర్ చేసుకున్న బ్యాగ్.
చూసారా, మనం రెడీ చేసినప్పుడు మనకు కొంచెం చికాకు చికాకుగా చిరాకుగా ఉంది, కానీ ఇప్పుడైతే లేదు. అండ్ ఈ వెయిట్ కూడా ఈ బ్యాగ్ కాస్తుంది, పేపర్ కాయదు అనే బాధ కూడా మనకు లేదు. ఇప్పుడు దీన్ని మనం అండ్ ఇంకోటి మెయిన్ ఏంటంటే హ్యాండిల్కి నేను మనం బెలూన్స్కి యూజ్ చేస్తాం కదా, ఆ రిబ్బన్ అయితే యూజ్ చేస్తున్నాను. నాకు ఇది ఇంట్లో ఎక్స్ట్రా ఎక్కువగానే ఉంది, సో అందుకే నేను ఇది యూజ్ చేసుకుంటున్నాను. ఏంటి బర్త్డేకి ఎంత హడావిడి చేస్తానని మీరు అనుకోవచ్చు. ఏ బర్త్డేకి అనేది స్పెషల్గా హడావిడి కాదు, ఇక టీచర్స్ డేస్ అన్నీ ఏమీ ఉండవు. సో టీచర్స్ డేస్కి మేము ఏమీ ఇవ్వలేదు కాబట్టి బర్త్డేకి టీచర్స్కి కేర్ టేకర్స్కి ఏమైనా ఇద్దామనే ఉద్దేశంతో ఇప్పుడైతే ప్లాన్ చేసుకున్నాం. సో రిటర్న్ గిఫ్ట్తో పాటు టీచర్స్ అందరికీ కూడా మేము పౌచెస్ ఇద్దాం అనుకున్నాం. 6 members teachers and 6 members caretakers ఉన్నారు. సో 12, మొత్తం 12, అందుకే 12 రెడీ చేస్తున్నాము. టీచర్స్కి స్వీట్స్తో పాటు ఈ ఎక్స్ట్రా పౌచెస్ ఇస్తున్నాము. ఇందులో ఏమైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళు హ్యాండీగా ఉంటుంది. అది కూడా ఇందులో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పెట్టేసి చూడండి, దీన్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇది జస్ట్ ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ రిబ్బన్ ఉంది కదా, ఈ రిబ్బన్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టెపుల్ చేసేసుకోవడమే, స్టెపుల్ చేసుకోవడమే. చూసారా, బ్యాగ్ చాలా ఈజీగా రెడీ అయిపోయింది. హ్యాండ్ బ్యాగ్లో ఉంది కదా, చక్కగా చేతికి వేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ లాస్ట్ దీనికి టచ్ అప్ ఏంటంటే మా భవీన్ బాబు స్టిక్కర్స్. చూసారా, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మనం దీనికి ఏమి పెట్టవసరం లేదు, ఇంట్లోనే న్యూస్ పేపర్ తోటే చేసేసుకొని just print 10 rupees print, colour print. ఈ రిబ్బన్ ఇంట్లో ఉన్నదే కాబట్టి నేను దీన్ని ఇప్పుడు కన్సిడర్ చేయట్లేదు. మీకు మహా అయితే 30 to 40 rupees అవ్వచ్చు, ఇంకా ఎక్కువైనా కూడా నాకు తెలియదు, నేను ఎప్పుడో తీసుకున్నాను కాబట్టి. సో ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసేసుకున్నా. ఇలా ఉత్తి బాక్స్ ఇచ్చే కన్నా ఇలా ఇస్తే చూసారే డిఫరెన్స్ ఎంత డిఫరెన్స్ ఉందో. చూసే వాళ్ళకి బాగుంటుంది, ఇచ్చే వాళ్ళకి కూడా మనకు చాలా బాగా అనిపిస్తుంది. బర్త్డేస్ అనే కాదు, మీరు దేనికైనా కూడా ఈ ఐడియాని యూజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే మీకు ఐడియా నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.